ప్రపంచంలోని అతిపెద్ద పది దేవాలయాలు. ఒక్క దేవాలయం వెయ్యి ఎకరాలకు పైగా విస్తరించి ఉందని మీకు తెలుసా? అలాంటి అద్భుత దేవాలయాలు టాప్ టెన్ లిస్టు ఇప్పుడు చూద్దాం. పదవ స్థానంలో ఒడిశాలోని జగన్నాథ ఆలయం. జగన్నాథుడు విరాజించే ఈ పవిత్ర ప్రాంతం సుమారు పది ఎకరాలు ఉంది. తొమ్మిదవ స్థానంలో తంజావూరులోని బృహదీశ్వర ఆలయం. శివునికి అంకితమైన ఈ చోళుల కట్టడం ముప్పై మూడు ఎకరాల్లో విస్తరించి ఉంది. ఎనిమిదవ స్థానంలో చిదంబరం నటరాజ ఆలయం. నటరాజ స్వరూపంలోని శివుడు నిలిచే ఈ ఆలయం నలభై ఎకరాల వైభవంతో కలిగి ఉంది. ఏడవ స్థానంలో ఇండోనేషియాలోని బొరబడూర్. ప్రపంచంలోని అతిపెద్ద బౌద్ధ స్తూపం ఇక్కడ ఉంది. యాభై ఐదు ఎకరాలు అద్భుత నిర్మాణం కలదు. ఆరవ స్థానంలో ఢిల్లీలోని అక్షర్ధామ్ ఆలయం. స్వామి నారాయణుని దివ్య శిల్పకళతో కూడిన వంద ఎకరాల సముదాయం. ఐదవ స్థానంలో కంబోడియాలోని ప్రేహ్ ఖాన్ ఆలయం. నూట ముప్పై ఎనిమిది ఎకరాల్లో విస్తరించిన బౌద్ధ హిందూ సంస్కృతుల సమ్మిళిత ఆలయం. నాలుగవ స్థానంలో తమిళనాడులోని శ్రీరంగ రంగనాథుని ఆలయం. నూట యాభై ఆరు ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ గర్భగుడి ప్రపంచంలోని అతిపెద్ద క్రియాశీల హిందూ దేవాలయంగా ఉంది. మూడవ స్థానంలో కంబోడియాలోని అంకోర్ధామ్. మూడు వందల యాభై ఎకరాల విస్తీర్ణంతో ఒక మహాదేవాలయ నగరం నిలిచే చారిత్రక అద్భుతం ఇది. రెండవ స్థానంలో అంకోర్ what. విష్ణుమూర్తికి అంకితమైన ఈ మహా ఆలయం నాలుగు వందల రెండు ఎకరాల్లో ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. మరి ఒకటో స్థానంలో థాయిలాండ్లోని వాట్ ఫ్రా దమ్మకాయ. వెయ్యి ఎకరాలకు పైగా విస్తరించి ప్రపంచంలో అతిపెద్ద దేవాలయ క్యాంపస్ ఇదే. మీ ఫేవరెట్ని కామెంట్లో చెప్పండి.